హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో ఈ రోజైతే మన ఛానల్లో చికెన్ చీజ్ పిజ్జా అయితే రెడీ చేస్తున్నాను అనమాట. సో ప్రాసెస్ అయితే మీకు కూడా చూపించేస్తాను. సో చాలా సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చు. ఓవెన్ ఉన్న వాళ్ళకైతే ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. సో స్టవ్ మీద చేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ట్వంటీ ఫైవ్ మినిట్స్ అలా అయితే పడుతుంది అనమాట. అంతే, చాలా తక్కువ టైంలో అయితే మనకైతే స్నాక్స్ కానీ డిన్నర్ కానీ తినేయచ్చు. చాలా బాగుంటుంది. పొట్ట కూడా మంచి ఫుల్గా అనిపిస్తుంది అనమాట. సో ఈ బేసెస్ వచ్చేసి నేను దగ్గరున్న మార్కెట్లో అయితే తీసుకున్నాను. టూ బేసెస్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ అయితే ఉంటుంది. సో మన దగ్గరలో ఉన్న మోర్లో కానీ రిలయన్స్లలో వీటిలల్లో అయితే దొరుకుతుంది. సో తీసుకోవచ్చు. సో అవి కూడా బేసెస్ కూడా మనకి ఎక్స్పైర్ డేట్ ఉంటుందండి, దాన్ని బట్టి తెచ్చుకోండి. ఒక టూ డేస్లో ఎక్స్పైర్ డేట్ అయిపోద్ది అంటే అదైతే పనికిరాదు, ఎందుకంటే ఆ స్పాంజిగా రాకుండా బాగా గట్టిగాను మాడిపోయినట్టు వస్తుందన్నమాట బేస్. సో దాని మీద అయితే చీజ్ అయితే తీసుకుంటున్నాను. నేనైతే అమూల్ చీజ్ తీసుకున్నాను. ఇదైతే వన్ టెన్ రూపీస్ అయితే పడింది, టూ హండ్రెడ్ గ్రామ్స్. సో మనకి ఈజీగా ఫైవ్ పిజ్జాస్కి అయితే యూజ్ అవుతుందండి. సో అలాగే క్యాప్సికమ్, టమాటో, ఆనియన్ అయితే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఇంకేమైనా వెజిటేబుల్స్ ఉన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్, ఎల్లో అలా ఏదన్నా కానీ ట్రై చేసుకోండి. సో నేనైతే మీడియం సైజ్ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా కావాలంటే స్మాల్ సైజెస్ కూడా కట్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే బిగ్ సైజులో కూడా కట్ చేసుకోవచ్చు వెజిటేబుల్స్ని. సో ఇలా వేసుకున్నాక ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే రింగ్స్గా వేసుకున్నా బాగుంటుందండి. సో మనకి ఆనియన్స్ ఎక్కువగా ఉండాలి, తగలాలి అనుకుంటే ఇలా వేసుకోండి. నేను చేసే చికెన్ కాబట్టి చికెన్ అయితే నేను ముందే ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. సో ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసుకొని అయితే కుక్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అయితే మనం పిజ్జా మీద అయితే వేసుకోవాలి. సో ఇది యాడ్ చేసుకున్నాక మళ్ళీ చీజ్ అయితే కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ తినే వాళ్ళు కొంచెం ఎక్కువ అయితే వేసుకోండి, పర్లేదు. వెజిటేబుల్స్ పచ్చిగా ఉంటాయి అనుకున్న వాళ్ళైతే కొంచెం వేయించి, కొంచెం సాల్ట్ వేయించి కూడా వేసుకుంటే కొంచెం బాగుంటుందండి, చాలా బాగుంటాయి. సో నేనైతే ఇలా పచ్చిగానే వేసేస్తాను. సో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాకైతే దీని మీద మళ్ళీ చీజ్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా లైక్, షేర్ అయితే ఇవ్వండి. సో చీజ్ అయితే ఇంకొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. ఇదైతే సీజనింగ్స్ అనేసి అయితే పిజ్జా సీజనింగ్స్ అని బయట దొరుకుతాయి అనమాట. దీంట్లో అయితే చాలా టైప్స్ అయితే ఉంటాయి. నేనైతే టెన్ రూపీస్ ప్యాకెట్ తీసుకున్నాను. ఈ టెన్ రూపీస్ ప్యాకెట్ కూడా మనకి టూ త్రీ పిజ్జాస్కి అయితే యూజ్ అవుతుంది. ఎక్కువగా తినే వాళ్ళకైతే కొంచెం ఒక టూ పిజ్జాస్కి అలా అయితే యూజ్ అవుతుంది అనమాట. సో చిల్లీ ఫ్లేక్సెస్ ఇవి కూడా దొరుకుతాయి, అన్ని టెన్ రూపీస్ ప్యాకెట్లలో కూడా దొరుకుతాయి అన్నమాట. ఎవరికైనా కావాలంటే తెచ్చుకోండి మార్కెట్లో వెళ్ళినప్పుడు. సో అంతే అండి, మనమైతే ప్రిపేర్ చేస్తున్నాము. దీన్ని ఓవెన్లో అయితే పెడుతున్నాను. ఈ ఓవెన్ డీటెయిల్స్ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఈ ఓవెన్ అయితే నేను రీసెంట్గానే తీసుకున్నానండి. సో నేనైతే టూ ట్వంటీ డిగ్రీస్ మీద ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేస్తున్నాను.
Two hundred two twenty అయితే ఉంటే సరిపోతుంది. సో మా చూస్తున్నారు కదా, ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పెట్టాను అనమాట. సో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే మన పిజ్జా అయితే ఇలా రెడీ అవుతుంది. దీన్ని అయితే కెచప్తో తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. అలాగే ఎవరికైనా నచ్చినట్టయితే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. Thank you so much for watching అండి. Thank you. ఇంకా వీడియోస్ అయితే నేను డైలీ పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఈ పిజ్జా మీకు ఎలా నచ్చిందో కామెంట్లో చెప్పడం అయితే మర్చిపోవద్దు. అలాగే పిజ్జా బేస్ని అయితే మనం home మేడ్గా ప్రిపేర్ చేద్దాం. సో నెక్స్ట్ వీడియోలో అయితే ట్రై చేద్దాం. Thank you so much for watching అండి. Thank you. Bye bye. So mainly అయితే పిజ్జా అయితే కా వేడిగా ఉన్నప్పుడే తింటే బాగుంటుంది. సో ఇదైతే నాకు కాలుతుంది, అందుకే పట్టుకోవడానికి ఇబ్బంది అయింది. సో అంతేకాని గట్టిగా అయితే లేదు. Thank you so much for watching.